Hi, welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సో ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయ్యాయి కదా. సో ఇంకా పెళ్ళికి పందిరి వేయడానికి ఆకు తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు బావ వాళ్ళందరూ. ఇంకా మా అక్క వెళ్ళే వాళ్ళందరికీ బొట్టు అయితే పెడుతుంది. ఇంకా పెళ్లి టైం దగ్గరకు వచ్చేసింది. ఇంకా పెయింటింగ్ వేసేసారు, కానీ గుమ్మాలకి ఇలా డిజైన్ అయితే వేయలేదన్నమాట. సో నేనైతే ఇంక ఇది ఒక్క పనే పెండింగ్ ఉందని చెప్పి పొద్దున్నే లేగంగానే కూర్చున్నాను అనమాట. మళ్ళీ కొంచెంసేపు అయితే అదొక పని ఇదొక పని ఉంటూ ఉంటుంది. ఇవాళ చాలా అనమాట. ఇవాళ ఈరోజే పందిరేస్తారు, ఇంకా పుట్టమన్నుకి వెళ్తారు, ఇంకా హల్దీ ఫంక్షన్, గాజులు అన్నీ ఈరోజే అనమాట. చాలా బిజీ డే అయితే ఇవాళ అయితే మాకు.
కాదు, ఏం చేస్తున్నా దర్గమ్మ ఇంటికాడ?
పోతాం ఇప్పుడు ఎందుకు భారతి ఆ బియ్యం?
వండుకునే బియ్యం పిల్ల.
బియ్యం వేసుకురాలే మరి వండొచ్చుగా.
పోతుండా పోరి నడువురి.
ఈ వస్తుర్రా బాబు, అందరు పెద్ద మనుషులే, అందరు పెద్ద మనుషులే.
ఇగో ఇగో ఈడ పెట్టిన.
బియ్యం బియ్యం.
ఇంకా ఆకు వెళ్ళిన వాళ్ళైతే వచ్చేసారనమాట ఆకు తీసుకుని. ఇదంతా పందిరి మీద వేస్తారు ఇప్పుడు. ఇంకా ఈ వేసే వీడియో అయితే నేను తీయలేదు. ఇంకా మళ్ళీ మేము దేవుడికి పెట్టుకునేది ఉంటే అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. వాయిస్ ఓవర్ కూడా నేను అంతగా ఇవ్వడం లేదు, న్యాచురల్గానే పెట్టేస్తున్నాను వీడియోస్. సో ఇంటి దగ్గర పెయింటింగ్ నా పని అయిపోయింది అనమాట. సో ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా వెళ్తున్నాను అనమాట. సో చెప్పాను కదా అమ్మవారికి కూడా పెట్టుకుంటున్నాం ఇవాళ అని చెప్పి. సో ఇంకా మా బావ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఇది అక్కడ పెట్టమ్మా, ఇది అటు పెట్టు.
ఆ పిండి ఇంత అయిందా? ఇంకా తెప్పించిన పిండి
మళ్ళీ తెప్పి
ఇట్లా కింద పెట్టొచ్చుగా.
ఎక్కడ పోయా దారకనే పోయిన మనిషి.
వస్తుంది కానీ చెప్పక్క నువ్వు ఇవాళ ఏం చేస్తున్నాం మనం రేణుక పెళ్లి కోసం?
ఎల్లమ్మ నైవేద్యం పెట్టు.
గట్టిగా చెప్పు.
రెండే అయినాయి, మూడు పెట్టాలి.
నైవేద్యం పెట్టుకుంటున్నాము.
నువ్వు చెప్పు, మీ ఇద్దరు చెప్పండి.
దారమేదట.
దారం తీసుకురామంటే వాళ్ళు మీరే వచ్చినావేమో.
అయ్యో తెచ్చినగా కక్కన్నది.
ఏ అయ్యలే నాకే తెచ్చింది.
నీ ఆపనా?
బయట తెస్తుంది.
ఇల్లు పోయి అన్న ఇల్లు పనే లేదు. మంచిగా దాని కింద పెట్టినాము. ఎలుకలు మంచిగా గుంజ
నేను అందుకే అడిగినా దీని మీద పెడదామంటేనేమో
దాని దారం పట్టుకో.
పెట్టు, ఏం కాదు.
ఒక్క నిమిషం ఆగాలి.
అటు ఇగో ఇట్లా వంగుతున్నాయి మళ్ళీ అటు ఇట్లా పెట్టు వికాస్, అడ్డంగా పెట్టు.
బూరే ఇది పాలేరుకు చెట్టు వేరే పెట్టిందిగా.
ఇవేవి అగో ఈ పక్క పెట్టు. చిన్నగా చిన్నగా గట్టి కొట్టకు.
నాకు షాంపూలు అంటే
నేనే అమ్మా పెట్టు.
అమ్మ షాంపులు ఎడున్నాయి?
కవర్లు
పెద్ద మమ్మీ, పెద్ద మమ్మీ.
ఇట్లా.
అమ్మా
తెగిపోతుందా కానీ మళ్ళీ సన్నగా ఉంది దారం అసలే.
ఇక్కడ ఏది బూరి?
రిషి
కిందికను
ఏమో పని చేస్తుంది.
పెళ్లి కూతురు. హాయ్ హాయ్ ఈడు తెలుసుగా మానస్.
మీకు తెలుసు కదా.
చాకేదే
పొట్టి పిల్ల, పొట్టి పిల్ల.
మూడేయాలా?
ఏ కట్నే పట్టుకో. తిరిగిందా? దారం తెగిందా? ఇలా ఏ ఎట్లా కూర్చున్నావే?
ఒక్కసారా సాయం చేసాం. బాగుంది.
ఎట్లా వస్తుంది? ఇది గుమ్మడికాయ చూడు, ఇది ఊడిపడ్డది.
కిందగా
ఇలా గుంజిపోతావు.
మూడు అయినాయా?
మూడు నాలుగు అయినాయి.
పెట్టుకోవా?
ఐదైనాయా? ఇంకొక చెప్పు ముడికన్నాను.
గట్టిగా పట్టుకో. ముళ్ళేలే ముళ్ళేలే.
నీ కండవ తీసుకోబోతున్నా.
గాజులు ఉన్నాయా? గాజులు గాజులు డజన్ గాజులు ఒక రైక ముక్క తెచ్చి పెడితే అయిపోతుండేగా.
ఏమైంది? తర్వాత పంపించి పెట్టొచ్చు, పట్టించి పట్టుకో. డజన్ గాజులు తీసుకొచ్చి.
తీసుకో తీసుకో, ఒకటి తీసుకోరా, తీసుకొని కట్టు.
పట్టుకో, ఇది పట్టుకో.
ఇక్కడ ఇక్కడ మూల కట్టు, మూల మంచిగా కట్టు, గట్టిగా. ఇట్లా ఇల్లంగా.
ఎందుకో అమ్మా చల్లనీళ్ళ?
ఆ కట్టెల పండి గుత్తనే కొనుక్కొచ్చిన తీసాను మాకు.
ఆకు బాగాలేదు ఆడ.
ఊడిపోతున్నాయి.
రాయన్న ఉందా లేదా? కొబ్బరికాయ రాయి ఉందా?
రాయి ఎక్కడ పోతుంది?
నైవేద్యం.
ఏం
ఇంకొకటి కూర్చురామా.
ఇది కూడా నేను ఎక్కడ ఇక్కడ పిండి
చూడకు, కొబ్బరి చూడనికి దేనికి?
బాగానే ఉన్నాయి కూళ్ళు నీళ్ళు.
మూడాకులలో పెడతారు నైట్.
అగ్గిపెట్టి ఉందాయా? అగ్గిపెట్ట
పంచవర్తులు ఎక్కడ పోయారు రేణుక?
కడిగినావా? అవి కడిగినావా? కడగమని ఇచ్చినావు.
అట్లా ఆయన
ఇది.
ఆయన కోరితే మళ్ళీ వదులుతాడు ఆయన.
ఆయనకు పోయకు, ఆయన పోయొద్దు, నువ్వు ఆయనకు పోయొద్దు.
నువ్వు ఆయన జోలి పెట్టకే మనం ఇక్కడ చేసిన కాడ నువ్వు ఆయన తీసుకున్నావా లేదు?
అసలు మందే ముట్టు సుఖి.
నీ జోలి బాగుంది.
ఇగో.
అది పెట్టు పీట
చేసేది అంటే మళ్ళీ ఆయన
ఆడబెట్టు పక్కకు. ఆయన ఆమె పోసినాక పక్కకి పెట్టు, ఆయన సాయంత్రం వేసుకుంటాడు కదా.
సాంబ్రాణి తీసుకో. అగ్గిపెట్ట.
ఫ్యాన్ పని చేయదు.
పెళ్ళి నాకు ఈవెంట్ వచ్చినారా బాబు, నేను పెళ్ళికి రాలే.
పసుపు
యూట్యూబ్లో ఛానల్లో చాయిస్ రావడం అదృష్టం, మళ్ళీ పైసలాక.
పసుపు ఎడబెట్టినవే?
మళ్ళీ ముట్టి పసుపు ఇన్నే ఉంది.
పసుపు పసుపు అదేనా?
దానికి పసుపు పెట్టొద్దు, దానికి అదే బషీర్ అప్పుడు అది తీసుకోపోతారు, దానికి పెట్టే దాన్ని పెట్టలేము మేము.
ఇలా అవ్వదు అగరబత్తులు ముట్టి నీకు వస్తలేదు. ఎన్ని
కాదు, పసుపు కాళ్ళకు పసుపు పెట్టుకోవా? అంటుకుంటలేమైంది?
అయ్యో అంటుకుంటున్నాయి.
ఇలా పెట్టు, ఒత్తులు పెట్టానులా
అబ్బా
ఒత్తులు పెట్టు, నూనె ఉంది కానీ ఒత్తులు పెట్టు ఫస్ట్.
ఆ కవర్ ఉంటుంది షూస్ కవర్ ఉంది ఒకసారి.
నేను ఇవాళనే పెడుతున్నాడు దేవునికి.
ఇది కూడా టైంకి ఆడుకుంటుంది మాతోటి.
కింద చెక్కు.
పిన్ని హస్బెండ్ కాలింగ్.
మా ఇంట్లో అయితే ఎల్లమ్మ ఉన్నారనమాట. సో పెళ్ళి పనులు స్టార్ట్ అయ్యే ముందు ఏ ఫంక్షన్ అయినా సరే ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం పెట్టాకే స్టార్ట్ చేస్తారనమాట. సో ఇంకా అక్క వాళ్ళైతే నైవేద్యం పెడుతున్నారు. ఇంకా అక్కడైతే పెళ్లి పందిరి వేస్తున్నారనమాట.
అంటలు వచ్చేసినాయి
ఏమన్నా పూలు పెట్టిందా?
ఆపుకోసేపు తర్వాత
దాంతో నీకు
ఎవరు?
తాతయ్య బట్ట కదా, తెల్ల బట్ట, తెల్ల బట్ట ఉంది కదా.
ఒక్కసారి తిన్నావు కదా అక్క.
కాదు తింటుంటే ఏమైంది పిన్ని మొత్తుకుంటారు అట్లా.
ఇక్కడ ఎగ్ పెట్టి ఇక్కడ
అగ్గిపెట్టే బా, ఎవరు తెలుస్తున్నా అగ్గిపెట్టే నాన్న.
పొద్దున జడేస్తారు బట్ట.
పెట్టి అక్క.
అగ్గిపెట్టి నాన్నకి ఇచ్చిన కొడుకు.
గిడ పెట్టినవే
అరే షాక్ కింద పడ్డది.
వీడియో కెమెరామ్యాన్కి పని చెప్పొద్దు రోజు.
ఆడ కట్టెలు ఉండేమో, దాన్ని పూజ చేయొద్దు అక్క. కట్టెలు ఉండేమో
కట్టెలా ఏ ఎడ ఉన్నాయా? సన్న కట్టె
అట్లకెళ్ళి చూడొద్దు.
ఏముందా ఇట్లా సాంబ్రాణి?
ఈ ఒట్టి కట్ట రెండు మూడు మోపు
మంచినీళ్ళే నీళ్ళే.
పెట్టిరా నీకు? నీకు పెట్టలేదా?
వద్దు పిన్ని,
నేనెంత జిడ్డు జిడ్డుగున్నాను.
సారీగా ఐశ్వర్య.
గలేగా.
ఇంకా నైవేద్యం కింద అయితే పచ్చి పులుసు ఇంకా అన్నం అయితే వండారు. సో అక్క వాళ్ళు ఇంకా అవి చెక్కలు అనమాట, బియ్యం పిండితోటి అప్పాలు చేసి ఇంకా లెమన్స్ తోటి అట్లా కట్టి దండలు అయితే చేసామన్నమాట. సో నేను కూడా ఫస్ట్ టైం అనమాట చూడడము. సో మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ మ్యారేజ్ మా బావ కూతురుది అయింది, కానీ హైదరాబాద్లో అయిందనమాట. సో ఇంకా ఇక్కడ మా రేణుకది ఫస్ట్ కదా, అన్నీ ఫస్ట్ టైం చూస్తున్నా. సో ఇక్కడ నుంచి ఇంకా పసుపు అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. పెళ్ళి అయిపోయి ఇంకా చాలా డేస్ అయినా సరే ఆ పసుపు పెడుతూనే ఉంటాము. ఇంకా మా దేవికి అయితే అసలు రెస్ట్ ఉండదు, ఎవరి ఇంటికి వచ్చినా పెడుతూనే ఉంటుంది. ఎందుకంటే తనే చిన్నది కాబట్టి, అంటే చిన్నవాళ్ళు పెడతారనమాట పసుపు. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట, అందరం పసుపు పెట్టించుకోవడము, పెట్టడము అన్నీ.
పిలిచేది నువ్వు, మెయిన్ క్యారెక్టర్ నువ్వు కూడా.
భర్త పసుపు పెట్టుకున్నాను.
వెనక పాలాట ఆడుతుంది.
ఏరా అదంగా బ్యాను మరి
ఆ దీపం పెట్టినాక ఎట్లా
ఏమైంది పంపిడే?
జరగలే.
జనాలు.
రమ్యకు మిరపకాయలు ఇచ్చిందిగా.
కవర్ ఉంది కదా మిరపకాయల సంచికాడ, ఆ మిరపకాయల సంచికాడ స్కూల్ డ్రైవర్.
ఏంటిది?
ఇంకా వీడియో చూస్తుంటే అర్థమైందనమాట, బెల్లం అన్నము పప్పు ఇంకా అప్పాలు చేశారనమాట. చాలా డేస్ అయితే అయిపోతుంది కదా, ఆ రోజు అయితే నాకు గుర్తులేదు సరిగ్గా, అంటే ఇంతకు ముందు చెప్పేశాను కదా, సో అదైతే రాంగ్. ఇంకా అందరూ కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటున్నారన్నమాట. ఫస్ట్ అయితే మా రేణుక కొబ్బరికాయ కొట్టి దండం పెట్టేసుకుని,
మంచిగా దండం పెట్టరు అందరూ, మంచిగా ఉంటే మంచిగా చేస్తావు.
గుడి కట్టేటట్టే ఉంది, చేసేటట్టే ఉంది.
అంతే ఉంది.
ఇంతకు ముందే చెప్పాను కదా, పుట్టమన్నుకి వెళ్ళడము, హల్దీ ఫంక్షను, గాజులు అన్నీ ఈరోజే అని చెప్పి. సో ఇదైతే పార్ట్ పార్ట్గా పెడుతుంది అనమాట, ఎందుకంటే ఫుల్ లెంతీ అయిపోతుంది, చూసేటోళ్ళకి కూడా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుందని చెప్పి. ఇంకా పెళ్లి కూతురు జాకెట్లు అయితే వచ్చేసాయి. సో మేమైతే పెళ్లి కొడుకు వాళ్ళకి పంపించాలన్నమాట, రేపు పతానం కదా, వాళ్ళకి ఈ చీర దీనికి అని చెప్పి సపరేట్ చేసి అయితే పంపిస్తున్నాము. మా బావ వాళ్ళు అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా వాళ్ళు మళ్ళీ మనకి తీసుకొస్తారన్నమాట పతానంలో, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అలా మళ్ళీ మన ఇంటికి వస్తాయి. ఇంకా శారీస్ అయితే మా రేణుకకి చాలా బాగా సెట్ అయ్యాయి అనమాట. సో ఇదైతే వీడియో. వీడియో నచ్చినైతే కనుక ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.